మన్కడింగ్ ఘటనపై అసలు చర్చ అనవసరం లేదని ఐపీఎల్లో Kings XI Punjab captain Ravichandran Ashwin తెలిపారు. జైపూర్ వేదికగా సోమవారం జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ ఓపెనర్ జోస్ బట్లర్ని మన్కడింగ్ అవుట్ విషయంలో పంజాబ్ కెప్టెన్ Ravichandran Ashwin అనైతికంగా వ్యవహరించిన సంగతి తెలిసిందే. అయితే ఈ మ్యాచ్లో అశ్విన్ తీరుపై నెటిజన్లైతే మండిపడుతున్నారు. 12 ఏళ్ల ఐపీఎల్ చరిత్రలో ఇలా ఓ బ్యాట్స్మెన్ను అవుట్ చేయడం ఇదే తొలిసారి. అయితే మ్యాచ్ అనంతరం అశ్విన్ మాట్లాడుతూ మన్కడింగ్ ఘటనపై అసలు చర్చ అనవసరం, కావాలని చేసిందేం కాదు, అలా జరిగిపోయిందంతే. నా బౌలింగ్ యాక్షన్ పూర్తి కాకముందే బట్లర్ క్రీజు వదిలాడు అని అన్నారు. అంతకు ముందు కూడా ఇది గమనించాను. ఈ విషయంలో నేను స్పష్టంగానే ఉన్నా. నేను బౌలింగ్ చేసేందుకు వస్తుంటే అతడు కనీసం నన్ను చూడలేదు. ఇలాంటి చిన్న చిన్న విషయాలే మ్యాచ్ను మలుపు తిప్పుతాయి కాబట్టి బ్యాట్స్మెన్ కొంచెం జాగ్రత్తగా ఉండటం అవసరమని అశ్విన్ తెలిపాడు. అయితే థర్డ్ అంపైర్ కూడా దానిని అవుట్గానే ప్రకటించడంతో బట్లర్ వెనుతిరగాల్సొచ్చింది. కానీ అశ్విన్ అనైతికంగా వ్యవహరించాడని కాసేపు మైదానంలో గొడవ చేసిన బట్లర్ తిట్టుకుంటూనే పెవిలియన్కి చేరాడు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య తీవ్ర వాదోపవాదం కూడా చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో అశ్విన్ ఇలా చేయాల్సింది కాదని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ వివాదంపై మ్యాచ్ అనంతరం రాజస్థాన్ రాయల్స్ జట్టు కోచ్ ప్యాడీ కూడా మీడియాతో మాట్లాడుతూ, మేం బ్యాటింగ్ చేస్తున్నంతసేపు గెలుపుపై ధీమాతో ఉన్నా. రన్అట్ అనంతరం మా ఆటగాళ్లు కోలుకొని ఆడతారనుకున్నా. మర్యాదగా ప్రవర్తించి వారు హుందాతనం ప్రదర్శించారు. అది నాకెంతో నచ్చింది. ఈ విషయంపై ఎందుకంటే ఎక్కువ స్పందించమంటూ ప్యాడీ అన్నారు. దానిని ఐపీఎల్ cricket అభిమానులకే వదిలేస్తున్నాం. cricket అభిమానులను ఉత్సాహపరిచేందుకే మేమిక్కడ ఆడుతున్నాం. ఆటను ఆస్వాదించే వారికి ఆదర్శంగా ఉండాలనుకుంటున్నామని అన్నారు. మన్కడింగ్ చట్టబద్ధతపై తాను లోతుగా పరిశీలిస్తానని, ఈ విషయంపై అన్ని జట్లు లోతుగా ఆలోచిస్తాయని ప్యాడీ ఈ సందర్భంగా వెల్లడించారు.